10 ఏళ్లుగా దేశ ప్రధానిగా కొనసాగుతున్న మోడీ హిందువుల్ని ఏకం చేశారనడంలో సందేహం లేదు. అసలు హిందూ మతంపై హిందువుల ఆలోచనల్నే ఆయన సమూలంగా మార్చేశారు. దేశంలో ప్రధాని అత్యున్నత పదవి. ఆ స్థాయిలో ఉన్న మోడీ బహిరంగ సభల్లో, ప్రభుత్వ కార్యక్రమాల్లో హిందూ మతం గొప్పతనం గురించి చెప్పడం, స్వయంగా సంస్కృతి సంప్రదాయాలను ఆచరించడంతో హిందువుల భావనలో బాగా మార్పొచ్చింది. నేను హిందువును, నాది హైందవ దేశం అనే భావనకు బలం చేకూరింది. దేశంలో గతంలో మతం గురించి మాట్లాడుకోవడానికి అసహనంగానూ సిగ్గుగానూ ఫీలయ్యేవారు. అంతేకాదు, ముఖ్యంగా నేను హిందూని అని చెప్పుకునేందుకు కొంత భయపడేవారు కూడా. అసలు ఆ ప్రస్తావన అవసరమా అన్నట్టు ఉండేవారు. ఇప్పుడు మేము హిందువులము అని చెప్పుకునేందుకు చాలా గర్వపడుతున్నారు. ఓ రకంగా చెప్పాలంటే దేశంలో హిందుత్వ పునరుజ్జీవం పొందింది. హిందూ జాతీయవాదం ఒకప్పుడు దేశంలో ఒక అంచు భావజాలం. కానీ ఇప్పుడు అది ప్రధాన స్రవంతిగా మారింది. మోడీ వచ్చాక అలా మార్చారు. అసలు హిందూ మతంపై హిందువుల ఆలోచనల్ని ఆయన సమూలంగా మార్చేశారు. దేశంలో ప్రధాని అత్యున్నత పదవి. ఆ స్థాయిలో ఉన్న మోడీ బహిరంగ సభల్లో, ప్రభుత్వ కార్యక్రమాల్లో హిందూ మతం గొప్పతనం గురించి చెప్పడం, స్వయంగా సంస్కృతి సంప్రదాయాలను ఆచరించడంతో హిందువుల భావనలో బాగా మార్పొచ్చింది. నేను హిందువును, నాది హైందవ దేశం అనే భావనకు బలం చేకూరింది. మేము హిందువులం, మేము ఇలా చేస్తాం, అలా చేస్తాం, మేము వీటిని ఆచరిస్తామని చెప్పుకోవడానికి గర్వంగా భావిస్తున్నారు. దీనికి ప్రధాన కారణం ప్రభుత్వాలు సైతం కుహనా లౌకికవాదాన్ని అనుసరించకుండా హిందూ మతం విషయంలో స్పష్టంగా ఉన్నాయి. ఓట్లు పోతాయనో, ఈ వర్గం చేజారిపోతుందనో, ఆ వర్గం కలసిరాదనో ఇలాంటి కుహనా భావజాలాన్ని ప్రదర్శించకుండా ఈ దేశం యొక్క ప్రాచీన మతం, విధానం, ఆచారం, సంస్కృతి ఇవంటే స్పష్టంగా ఎలాంటి తడబాటు లేకుండా ప్రజలకు ఒక సందేశాన్ని ఇస్తున్నాయి. అయోధ్య ఆలయాన్ని పునర్నిర్మించినప్పుడు ప్రధాని మోడీ 11 రోజులు ఉపవాసం చేసి 11 రాష్ట్రాల్లో వివిధ ఆలయాల్లో పూజలు చేసి ఆ తర్వాత అయోధ్య ఆలయ ప్రారంభానికి వెళ్లారు. ఒక దేశ ప్రధాని ఒక దేశ అత్యున్నత వ్యవస్థ ఆచరిస్తోన్న విధానాన్ని జనం బహిరంగంగానే అనుసరిస్తారు, గర్వంగా చెప్పుకోగలుగుతారు. సెక్యులర్ విధానానికి ఎలాంటి హాని చేయకుండానే మన మతం గురించి మనం చెప్పుకోవడం తప్పు కాదనే భావనను జనంలోకి బాగా తీసుకెళ్లగలిగారు మోడీ. హిందువునని చెప్పుకున్నంత మాత్రాన, హైందవ సంస్కృతిని పాటించినంత మాత్రాన లౌకికత్వానికి ఏం భంగం రాదని మోడీ ఆచరణాత్మకంగా నిరూపించారు. లౌకికవాదం అంటే అన్ని మతాలను గౌరవించడమే కాని సొంత మతం ఏదో చెప్పుకోవడానికి సిగ్గుపడటం, భయపడటం కానే కాదనే సందేశాన్ని బలంగా జనంలోకి తీసుకెళ్లారు. ఆధునిక భారత చరిత్రలో హిందూ మతంపై ఈ స్థాయిలో ప్రభావం చూపిన నేత లేరంటే అతిశయోక్తి కాదు.